హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూసేద్దాం పదండి. మరి ఇవాళ మన వీడియో ఏంటంటే పల్లీ పొడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు ఎవరి స్టైల్లో వాళ్ళు. నేనైతే ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. pallilu, ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయలు, బెల్లం కావాలండి. సో ముందుగా తయారీ విధానం ఏంటంటే ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని మనం తీసుకున్న పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఒక కప్పు నిండుగా pallilu తీసుకున్నాను. కప్పు అంటే ఎలా కొలత అంటే ఇక్కడ ఇవి పావు కిలో pallilu అనమాట. సో పావు కిలో పల్లీలకు నేను కొలత చెప్తాను, మీరు ఆ రకంగా చేసుకోండి. ఇక్కడ నేను స్వీట్తో అంటే బెల్లం వేసి పల్లీ పొడి చేస్తున్నాను. కొంతమంది ఆ బెల్లం వేయకుండా కూడా చేసుకుంటారండి, ఇది మీ ఇష్టం అనమాట. స్వీట్ తినే వాళ్ళైతే బెల్లం వేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పల్లీ పొడి. సో ఇప్పుడు ఈ పల్లీల్ని మనం దోరగా వేయించుకొని ఈ రకంగా పొట్టు మనకు వస్తుంది కదా, ఆ రకంగా దోరగా వేయించుకొని ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఇది చపాతీ, పూరి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అదే ప్యాన్లోనే ఒక్క చుక్క కొద్దిగా నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలన్నమాట, ఎందుకంటే ఘాటు రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ పావు కిలో పల్లీలకు నేను ఇక్కడ 10 నుంచి 15 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి బాగా కారంగా ఉన్న ఎండుమిర్చి అండి, ఇవి చాలా కారంగా ఉంటాయి. నేను వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేటప్పుడు చూసుకొని పడతానమాట. అంటే కొన్ని తక్కువ కొంచెం ముందుగా తీసి పెట్టేస్తాను పక్కకు, అన్నీ కూడా వేయను అనమాట. ఎండుమిర్చి కారానికి తగినట్లుగా వేసుకుంటాను. ప్రజెంట్ మీకు చూపించడానికి ఒక 10 నుంచి 15 వేసుకుంటున్నాను అనమాట. కారం తక్కువగా ఉన్నవైతే మీరు కొంచెం ఎక్కువగా వేసుకోండి మిరపకాయలు, లేదు కారం ఎక్కువగా ఉన్నవైతే కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే pallilu మిక్సీ జార్లోకి వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు కొద్దిగా వేసుకోండి, ఒక 10 నుంచి 10 రెబ్బల దాకా వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఉప్పు అలాగే కొద్దిగా బెల్లం వేసుకొని, బెల్లం కూడా మొత్తం ఒకేసారి వేసుకోకుండా మిక్సీ తిప్పుతున్నంతసేపు చూస్తూ ఉండి మధ్యలో కొంచెం నోట్లో వేసుకొని టేస్ట్ చేసి కారము, ఉప్పు, బెల్లం ఇవన్నీ కూడా మనము టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చూసారా, ఇలా ఒక్కసారి మిక్సీ తిప్పుకున్నాక అడుగు నుంచి కలపండి, ఎందుకంటే pallilu కదా అడుగున ఆయిల్తో ఫామ్ అయి ఉంటుందన్నమాట, మొత్తం అతుక్కుపోయి ఉంటుంది. సో ఇప్పుడు నాకు ఇక్కడ స్వీట్ తక్కువగా అయింది అనిపించింది కాబట్టి నేను ఇంకా కొంచెం బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకొని వస్తున్నాను. ఇప్పుడు నాకు ఉప్పు, కారము, బెల్లము అన్నీ కూడా సరిపోయినాయండి. మీరు కూడా కొద్దిగా నోట్లో వేసుకొని చూస్తే మీ టేస్ట్కి తగినట్లుగా స్వీట్ కానీ ఉప్పు కానీ కారాన్ని కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీగా ఉండే పల్లీ పొడి రెడీ అయిపోయింది.
ఇది మా rayalaseema లో చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. అయితే కొంతమంది స్వీట్ వేయకుండా చేసుకుంటారు, కొంతమంది బెల్లం వేసి చేసుకుంటారనమాట. సో ఇదే పల్లి పొడిని మేము వంకాయల్లో కూడా నించుకొని నించుడు వంకాయలాగా కూడా చేసుకుంటుంటామండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ పొడి అయితే మాత్రం ఉప్మా, చపాతి, పూరి, దోశ ఇలాంటి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ప్లేట్లో వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఉంటలుగా కట్టింటుంది కాబట్టి అంతా కూడా కలుపుకొని ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఒక 8 కంటైనర్లో లేదంటే గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక నెల రోజుల పాటు మీకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా పైనే నిలువ ఉంటుందండి. సో మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.